హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇవి alasandalu అంటారు, కొంతమంది కొన్ని సైడ్ల బొబ్బర్లు అని కూడా అంటారు. ఈ alasandalu గుగ్గుళ్ళు చేసుకొని స్నాక్ లాగా తింటే చాలా మంచిదన్నమాట. అలసందల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ హెల్దీ స్నాక్ సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను ఇక్కడ వీడియోలో చూడండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి కొన్ని తిరువాత గింజలు వేసుకోవాలన్నమాట. ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకోండి, కొన్ని ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. సో ఈ ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ alasandalu. ఇవి alasandalu ముందుగానే alasandalu నానేసుకొని ఉడికించుకోవాలి అన్నమాట. బాగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోండి ఇందులోనే. సో ఇవన్నీ బాగా వేయించుకోండి. ఈ అలసందల్లో చాలా ప్రోటీన్ ఉంటుంది, అలాగే హై ఫైబర్ ఉన్న ఫుడ్ అన్నమాట ఈ alasandalu. సో కొంచెం కరివేపాకు కూడా చిన్నగా తరిగి వేసుకున్నాను నేను ఇక్కడ. ఇలా వేసుకోండి టేస్ట్ కోసం అంతే. అలాగే కొత్తిమీర కూడా కొంచెం సన్నగా తరిగి వేసుకోండి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత మీరు ఆల్రెడీ alasandalu ఉడికించి వడపోసి పెట్టుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించి వడపోసుకొని పెట్టుకోండి. అలా ఈ తర్వాత వేగిన తర్వాత ఆ alasandalu ఇందులోకి వేసేసి కలుపుకొని ఇంకా తినడమే అన్నమాట. కావాలంటే ఇందులోకి కొద్దిగా చాట్ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు. ఈ హెల్తీ స్నాక్ చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదన్నమాట, ఎవరైనా తినొచ్చు. వీటిని అలసంద గుగ్గుళ్ళు అంటారు. ఉత్తవే ఉడికించుకొని అయినా తినొచ్చు అనమాట. కానీ ఇలా చేసుకున్నామంటే మనకి టేస్ట్ డిఫరెంట్గా తెలుస్తుంది అనమాట. చాలా బాగుంటాయి ఇవి. స్నాక్ లాగా ఈవినింగ్ టైమ్స్ చేసుకొని తినండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి, చిన్నపిల్లలకు కూడా మంచిది. ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఇవి అలసంద గుగ్గులు రెడీ అయిపోయాయి. మనము వేడి వేడిగా తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలా మీరు కూడా ఈ హెల్తీ స్నాక్ చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Bye bye.